సో అందుకోసము please do double tap on your screen guys. Thank you so much my sister Shanvi. Twenty members అయితే హైట్ ఉంటారు, డబుల్ ట్యాప్ చేయండి స్ట్రీమ్ పైన. వన్స్ మోర్ మన సిరాజ్ బ్రదర్, बहुत बहुत शुक्रिया भाई. You love me, thank you so much Siraj Bhai, thank you so much. మళ్ళీ టూ డాలర్స్ అయితే మీరైతే సూపర్ చాట్ అయితే చేశారు. Once more thank you so much, lots of love me, thank you so much, hands up my Bhai. హా సలార్ పోతూ పోతున్నా కదా, బ్లూ రిమూవ్ చేయన్నా. ఎందుకు ఎందుకు మా సిరాజ్ భాయ్ ఇంకేంటి విషయాలు? What to what not అన్నా, నాకు బ్లూ తీసావంతేలే. సరేలేమా, ఆ మన కీర్తనకైతే తీసి నీకు ఇంకా కావాలంటే నీకు ఒక జాను ఇస్తాను చూడు చెల్లెమ్మ. సో ఏం రా అంటే ఇది ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఇదే అవుతుంది అనమాట. సరే అనలను తమ్ముడు, నేను రానులే. అవునా, అట్లని కాదుగా, సరదాగా అంటున్నావు సుని అక్క. ఏం రా అంటే సో సమ్ మిస్టేక్స్ అలా అవుతున్నాయి అనమాట అనమాట బ్లూ కావాలి ప్లీజ్ తమ్ముడు. అక్క సుని అక్క, ఎక్కువ మందికి అయితే ఇచ్చేసాను అక్క, ఎక్కువ ఎక్కువ మందికి ఇచ్చేసాను అక్క ఇప్పుడే బ్లూ. అందుకోసమే చెప్తుంది కీర్తన కూడా, తనకు తెలుసు. వ్యూస్ అయితే వెళ్ళిపోయినాక నావి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వ్యూస్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి సడన్లీ ఒక థౌసండ్ వచ్చి పడిపోయినాయి అక్క. బ్లూతో ఏం యూజ్ అన్నా, అసలు యూజ్ అంటే ఇంకేముంటది కీర్తన, నీకు తెలుసు కదమ్మా. అన్నా తీసేయి అన్నా, ఊరికే అన్నా. జాను చెల్లమ్మ తీసుకో, కొంచెం పెట్టుకో. ఏం తిన్నావు ఖాజా? ఆర్ఎస్పి బ్రో ఇంకా తినలేదు బ్రో, నేనైతే ఎప్పుడైతే వెయిట్ చేస్తున్నాను. నాకైతే ఇంకా వాళ్ళు కాల్ చేస్తే నేను ఏదైనా ఫుడ్ ఇస్తే తీసుకొని వచ్చి తినాలి బ్రో. సిరాజ్ భాయ్ మీరు తిన్నారా? ఆర్ఎస్పి భాయ్ మీరు తిన్నారా? నాకు ఏమి వద్దు, నీకు తీసుకోవాల్సిందే. బ్లూ బ్లూ అంటున్నారు వై? అదే శ్రావ్య, అదే చెక్ చే మనం వచ్చేసి ఓకే పర్వాలేదు. Thank you so much Suni అక్క, అర్థం చేసుకున్నావు. Hi hi Latha beautiful, hi hi sister, welcome our live. ఎలా ఉన్నారు సిస్టర్? తిను మరి. సాయి చంద్రిక ఇంకా ఇవ్వలేదు. సో తినుంటే ఎలా తినాలి, వాళ్ళు ఇవ్వాలి కదా అన్న. బ్లాక్ కావాలి మన శాండ్విక్, బ్లాక్ కావాలంట. వద్దులే అన్న, నేను పోతున్నాలే. ఆ వద్దు తీసేయ్ అన్న. ఖాజా గారు ఫుల్ నిద్ర వస్తుంది, వీడు ఏదో బిజినెస్ స్ట్రాటజీ చూపిస్తున్నాడు. ఎవడండి ఎవడండి? తింటున్నా మా సూపర్ సూపర్ యాల్స్ బ్రో, బిర్యానీ అయితే తింటున్నావు అలాగైతే. అన్న సాలార్కి షారూక్ అన్నకి తప్ప ఇంకా ఎవరికి ఎక్కువ అసలు వ్యూస్ రావట్లే, వద్దు అన్నా నువ్వు. అవును మా ఏం చేద్దాము, ఇది చేద్దాం మా. తక్కువ అయిపోయినా మీరే కావాలంటే నా లైవ్స్ అన్ని టోటల్ గా చెక్ చేయండి. ఒక టెన్ లైవ్స్ బిలో ఉండే వ్యూస్ ఇప్పుడు ఉండే వ్యూస్ కి చాలా డిఫరెన్స్ అనమాట. తరుణ్ అన్న నువ్వు కదా, సున్ని తిన్నా మీరు తిన్నారా అని చెప్పి సాలార్ అంటున్నారు. ఆ సిరాజ్ సిరాజా ఐషా మీరు వచ్చేసి సిరాజ్ బ్రదర్ పెట్టారా కామెంట్? ఎట్లా అది? ఎస్ పెట్టండి, ఏ పెట్టారు మీరు? తరుణ్ అన్న నువ్వు కూడా తిన్నావా? సిరాజ్ భాయ్ పైన హైడ్ లో ఉన్నారు. ఆ, అందరూ బ్లూ లెటర్స్ తో నేమ్స్ పెట్టుకోండి అయిపోతాది. మన సూపర్ సూపర్ చెప్పేసింది, సూపర్ గా చెప్పింది. ఉమ్, అదే అన్న చూసి చాలా బాధపడ్డాను నేను. ఏం చేయ చేద్దాము కీర్తన, ఇప్పుడు కావాలన్నమాట ఆ వ్యూస్ ఇప్పుడు కావాలి. Today my friend birthday, please wish me. ఎవరు పేరు చెప్పు, పేరు చెప్పు. జాకెట్ బాగుందన్న, thank you so much Vamsi. చెప్పు Sai Chandrika. U S process business నేర్చుకుంటున్నా, నేర్చుకోవాలి ఖాజా అంట ఖాజా గారు. అవునా, బాయ్ అన్న, గుడ్ నైట్. ఎందుకు మజాను, ఎందుకు అప్పుడే ఉండు కొంచెంసేపు, ఇప్పుడే బ్లూ ఇచ్చాను నీకు తమ్ముడు. నాకు బ్లూ వద్దు, ఆ, కానీ రెడ్ గ్రీన్ అవును కావాలంటావా? పక్కన హేటర్స్ ఇవ్వండి గాయస్, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో సాయి చంద్రగా పేరు పేరు పెట్టండి, వంశీ కాదు. అందుకే నేను బ్లూ రిమూవ్ చేయి అన్నాను. చూశాక నీ బాధ నాకు అర్థమయ్యింది అన్న. అవునా, వంశీ కూడా తినలేదు సాలార్ గారు. So hi name Sai Karthik. Okay okay, many more happy returns of the day Sai Karthik brother. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా చాలా జరుపుకోవాలని చెప్పేసి అయితే నేనైతే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను బ్రదర్స్. గాయస్ ప్రతి ఒక్కరు కూడా ఆ, మన సాయి చంద్రిక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బర్త్డేనట సాయి కార్తిక్. సో ఇది చేయండి. వన్స్ మోర్ మన Siraj Bhai, hands up hands up Siraj Bhai. నిజంగా ఈ రోజు మన సిరాజ్ భాయ్ వచ్చేసి ఒక వారం నుంచి మన లైవ్ అయితే చూస్తున్నారు. Thank you so much brother, thank you so much. Once more మళ్ళీ ఒక టూ డాలర్స్ అయితే మన సూపర్ చాట్ అయితే చేశారు. Thank you so much, lots of thank you so much brother, lots of love me, thank you so much brother. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పేసి.